చాలా రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే రిజిస్ట్రేషన్ అయ్యాక ఎన్నడూ ఎన్నికల్లో పోటీ చేయవు. ఎన్నికల్లో పాల్గొనని పార్టీలను కొనసాగించడం అవసరం లేదని EC భావిస్తుంది. అలాగే ఈ గుర్తింపు పొందిన రిజిస్టర్ అయిన పార్టీలు తమ వార్షిక ఆదాయం, వ్యయం వివరాలను ECకి సమర్పించాలి. ఇవి సమర్పించిన పార్టీలను కూడా EC తొలగిస్తుంది. అలాగే రాజకీయ పార్టీగా రిజిస్టర్ అయితే ఆదాయపు పన్ను మినహాయింపు లభిస్తుంది. కొన్ని పార్టీలు కేవలం ఈ మినహాయింపు కోసం మాత్రమే రిజిస్టర్ అవుతాయి, కానీ అసలు రాజకీయ కార్యకలాపాలు చేయవు. ఈ దుర్వినియోగాన్ని నివారించడం కోసం EC కొన్ని రాజకీయ పార్టీలను అయితే తొలగిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేయకుండా కేవలం సెల్ పార్టీలాగా ఉండడం, గోస్ట్ పార్టీలు నల్లధనాన్ని చలామణి చేయడానికి వాడుతున్నారంట. గతంలో IT శాఖ కూడా గుర్తించింది. అందుకే EC ఇలాంటి నిర్ణయం తీసుకుంది. సింపుల్ గా చెప్పాలంటే ఎన్నికల ప్రక్రియను శుభ్రపరచడం, పన్నుల మినహాయింపు దుర్వినియోగాన్ని ఆపడం, పారదర్శకతను పెంచడం EC గుర్తింపు లేని పార్టీలను అయితే తొలగిస్తుంది. EC వద్ద నమోదు చేసుకుని గత ఆరేళ్లుగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడం సహా పలు నిబంధనల్ని ఇవి ఉల్లంఘించడం ద్వారా నాలుగు వందల డెబ్బై నాలుగు రాజకీయ పార్టీలను జాబితా నుండి తొలగించినట్లు శుక్రవారం ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది వందల ఎనిమిది పార్టీలను అయితే తొలగించింది. అంతకుముందు ఆగస్టు తొమ్మిదిన ఎలక్షన్ కమిషన్ మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను రద్దు చేసింది. మొత్తం దేశవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల ఇరవై గుర్తింపు లేని రిజిస్టర్ పార్టీలు ఉండగా తాజా తొలగింపుతో ఈ సంఖ్య రెండు వేల నలభై ఆరు తగ్గింది. వీటితో పాటు ప్రస్తుతం ఆరు జాతీయ పార్టీలు, అరవై ఏడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక పార్టీ ఆరు సంవత్సరాల ఎన్నికల్లో పోటీ చేయకపోతే EC రూల్స్ ప్రకారం ఆ పార్టీని రిజిస్ట్రేషన్ రద్దు చేయొచ్చు. సదరు పార్టీకి నోటీసు జారీ చేసి అనంతరం ఈ చర్య తీసుకున్నట్లయితే EC ప్రకటించింది.